నమస్తే ఫ్రెండ్స్, మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి గొడవకు సంబంధించి, ఈ రచ్చకు సంబంధించి ఒక కొత్త ట్విస్ట్ వెలుగులోకి వచ్చినటువంటి సమాచారం మనకు కనిపిస్తోంది. ముఖ్యంగా manchu manoj ఈరోజు పోలీసుల్ని కలిసిన తర్వాత కూడా ఈ సాయంత్రం ప్రెస్ మీట్ పెడతాను, కొన్ని కీలకమైన ఆధారాలు బయట పెడతానని చెప్పి మాట్లాడారు. అయితే ఇన్ని రోజులుగా మనకు అందినటువంటి సమాచారం, జరుగుతున్నటువంటి చర్చ, మంచు మనోజ్కు హక్కుగా రావాల్సినటువంటి ఆస్తులకు సంబంధించిన వాటాలు ఇవ్వలేదు, అందుకే ఈ గొడవ అని చెప్పి ప్రధానంగా చర్చ జరిగింది. కానీ శ్రీ విద్యా నికేతన్ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తిరుపతి దగ్గర ఉన్నటువంటి ఈ విద్యా సంస్థల్లో జరుగుతున్నటువంటి అక్రమాలకు సంబంధించి ఆయనకి కొంత సమాచారం వచ్చింది. దాన్ని ఆ విషయం గురించే మోహన్ బాబుతో కావచ్చు, ఆ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడిన సందర్భంగా జరిగిన గొడవగా ఇది తాజాగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యంగా అక్కడ విద్యా సంస్థలో నెలకొన్నటువంటి అక్రమాలు గత కొన్ని రోజులుగా పేట్రేగిపోయాయి. మంచు మోహన్ బాబుకి తెలియకుండా చాలా అక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. ఇవన్నీ ఆయనకి తెలియజెప్పాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. కొన్ని ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అక్కడ అసలు శ్రీ విద్యా నికేతన్ విద్యా సంస్థలను ఏర్పాటు చేసింది కూడా బడుగు బలహీన వర్గాల పిల్లలకు, అలాగే పేద పిల్లలకు మంచి విద్యను అందించాలా, ఉచితంగా విద్యను అందించాలా అని చెప్పి ఒక కాన్సెప్ట్తో, ఆ రకమైనటువంటి ఆలోచనలతో, విలువలతో మోహన్ బాబు గారు ఆ విద్యా సంస్థలను ఏర్పాటు చేశారు. కొంత బాగానే జరిగింది. ఎప్పుడైతే ఒక మధ్యవర్తిగా ఉన్నటువంటి వినయ్ అనే వ్యక్తి ఇందులో జొరబడ్డాడో, ఎప్పుడైతే నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి వినయ్ మహేశ్వర్ ఎప్పుడైతే ఈ విద్యా సంస్థలకు సంబంధించిన బాధ్యతలు తీసుకున్నాడో, అక్రమాలు అనేవి, అవకతవకలు అనేవి భారీగా పెరిగిపోయిన పరిస్థితి ఉంది. చాలామంది పేదలు, చాలామంది పేద తల్లిదండ్రులు నన్ను అప్రోచ్ అయ్యారు, వాళ్ళ బాధలు చెప్పుకున్నారు, ఫీజులు కట్టలేకపోతున్నాం, జాయిన్ చేయించుకునేటప్పుడు ఒక విషయం చెప్తున్నారు, జాయిన్ అయిపోయిన తర్వాత ఫీజులు వసూలుకు సంబంధించి అసలు కట్టడి చేయలేకపోతున్నాము, ఇష్టం వచ్చినట్టుగా వసూలు చేస్తూ ఉన్నారు. యూనిఫామ్ దగ్గర నుంచి, షూస్ దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి వాళ్ళు ఫీజులకు సంబంధించి, హాస్టల్లో ఫీజులకు సంబంధించి ఇలా ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా పడితే అట్లా వసూలు చేస్తూ ఉన్నారు. పేద ప్రజలకు, పిల్లలకి అండగా నిలబడే విద్యా సంస్థలు, ఎంతో కొంత విలువలు పాటించినటువంటి పేరున్నటువంటి విద్యా సంస్థలు మోహన్ బాబు ఆశయాలకు అనుగుణంగా ఏమాత్రం పోవట్లేదు అని చెప్పి తల్లిదండ్రులు చాలా కంప్లైంట్ చేశారు. ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, వసూలు చేసిన ఫీజులు ట్రస్ట్కు పోకుండా ఈ వసూలు చేసిన ఫీజులు అనేవి అక్రమ మార్గంలో వీళ్ళు దోచేస్తా ఉన్నారు. దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, తల్లిదండ్రుల ఆవేదనకు సంబంధించిన సమాచారం నా దగ్గర ఉంది అని చెప్పి ఈ విషయాలు బయటపెట్టే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆ ఉద్దేశంతోనే manchu manoj ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసుకుని అన్ని కీలకమైనటువంటి ఆధారాలు దగ్గర పెట్టుకుని ప్రెస్లో మాట్లాడమని చెప్పి ఆయన భావించారు. ఈరోజు పోలీసులను కలిసిన తర్వాత కూడా ఈ గొడవకు సంబంధించి మాట్లాడారు. నాకు రక్షణ కల్పించాలి, అంతకుముందు ఏం జరిగింది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా పోలీసులకు ఇచ్చారు. అయితే మీరు గొడవను పెద్దది చేసుకోకండి, కొంత సామరస్యంగా ఉండండి, మీరు కూడా ఎక్కువగా బౌన్సర్స్ని వెంట పెట్టుకుని గొడవ చేసే ప్రయత్నం మానుకోండి అని చెప్పి పోలీసులు కూడా కొంత కౌన్సిలింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ విద్యానికేతనకు సంబంధించినటువంటి ఈ ఆస్తుల వ్యవహారంతో పాటు ఇక్కడ అక్రమాలు, ఎందుకంటే విష్ణుకే పూర్తిగా ముందు నుంచి ఆయన సీఈఓగా ఉన్నారు. ఈ విద్యానికేతనకు సంబంధించిన బాధ్యతలన్నీ కూడా ఆయనే చూసుకుంటూ ఉన్నారు. ఇందులో కూడా నాకు హక్కుగా రావాల్సినటువంటి వాటా ఉంది, ఈ విద్యా సంస్థలో కూడా చిన్న కొడుకుగా నాకు ఇవ్వాల్సింది నాకు ఇవ్వండి అని చెప్పి manchu manoj ముందు నుంచి కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఈ బాధ్యతలు మొత్తం విష్ణుబాబే చూసుకుంటున్నాడు కాబట్టి నీకు 1% హక్కు కూడా దీని మీద లేదు, అడిగే అర్హత కూడా నీకు లేదని చెప్పి మోహన్ బాబు తెగేసి చెప్పారు. దాంతోపాటు ఈ జరుగుతున్నటువంటి అవకతవకలు అక్రమాల మీద ముందు కూడా దాని మీద కూడా మోహన్ బాబుని నేరుగా ప్రశ్నించిన పరిస్థితి ఉంది. సో అసలు నీకు సంబంధం లేని విషయం విద్యా సంస్థల గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి మోహన్ బాబు గారు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. అయితే వందల కోట్ల రూపాయలు పక్కదారి పడుతున్నాయి కాబట్టి దీనికి ఎక్కడో చోట అడ్డుకట్ట వేయాలి. వినయ్ మహేశ్వర్, manchu vishnu వీళ్ళిద్దరూ కలిసి కుమ్మక్కైపోయి పేద ప్రజల నుంచి ఇష్టారీతిన డబ్బులు గుంజుతున్నారు. ఇది చాలా విషయాలు ఇలాంటివి నాన్నగారికి తెలియవు, నాన్నగారి దేవుడు, నాన్నగారికి నాకు మధ్య గ్యాప్ తీసుకురావడంలో కూడా వీళ్ళిద్దరే కీలక పాత్ర పోషించారని చెప్పి ఎప్పటి నుంచో ఇదే అభిప్రాయంతో manchu manoj ఉన్నారు. సో ఆ విషయాలు ప్రెస్ రూపంలో ప్రెస్ మీట్ పెట్టి తెలియజేస్తానని చెప్పి manchu manoj చెప్తున్నట్టుగా సమాచారం వచ్చింది. అయితే 5:30 ప్రెస్ మీట్ అనుకున్నారు, కానీ కుటుంబ పరువు ఇప్పటికే సగం బజార్ను పడింది, మరింత పెద్దది చేసుకోవద్దని చెప్పి మనోజ్కి ఇటు పోలీసులు నచ్చ చెప్పారు. ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా మోహన్ బాబుతో సన్నిహితంగా మెలిగినటువంటి వాళ్ళు కూడా దీన్ని ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టండి, మనోజ్తో మాట్లాడండి, చర్చలు జరపండి, కొంత రాజీకి రండి, జరగాల్సినటువంటి నష్టం ఇప్పటికీ కొంతవరకు జరిగింది, సో దీన్ని మరింత పెద్దది చేసుకోవద్దు, మనోజ్తో మీరు మాట్లాడండి, కొంత రాజీ కుదర్చండి, సామరస్యపూర్వకంగా దీన్ని ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి చెప్పిన తర్వాత మనోజ్తో మోహన్ బాబు నేరుగా ఫోన్లో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. అందుకే ఆయన ప్రెస్ మీట్ కూడా క్యాన్సిల్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఆస్తులకు సంబంధించిన వాటా కావచ్చు, విద్యానికేతనకు సంబంధించిన ఆస్తుల్లో రావాల్సినటువంటి వాటా కావచ్చు, అక్కడ జరిగిన అవకతవకలు ఇదంతా సెటరేట్ చేసే బాధ్యత ఇవన్నీ తర్వాత చేద్దాం. కానీ మనోజ్కి హక్కుగా రావాల్సినటువంటి వాటాలు కొంతమేరకు ఇస్తాను. ఆ రకంగా గతంలో ఆస్తులకు సంబంధించిన పంపకాలు జరిగిపోయినాయి. అయితే ఇప్పుడు మనోజ్తో చర్చల సందర్భంగా ఆ వీలునామాలో కొన్ని మార్పులు చేర్పులు చేయడానికి మోహన్ బాబు సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. రాజీ కొంతవరకు కుదిరినట్టుగా తెలుస్తుంది. ఆ జలపల్లిలో ఉన్నటువంటి నివాసం, ఆ ఇంటిని కూడా మనోజ్కి ఇచ్చే ఆలోచనలో మోహన్ బాబు కొంత సయోధ్య కుదిర్చే ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఓవరాల్ గా రాజీ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ప్రెస్ మీట్ పెట్టకుండా విద్యానికేతనానికి సంబంధించినటువంటి అవకతవకలు మళ్ళీ ప్రజల ముందు పడకుండా ప్రెస్ రూపంలో మళ్ళీ బయటికి రాకుండా ఉండేందుకు మోహన్ బాబు సన్నిహితుల మాట విని కొంత జాగ్రత్త పడ్డట్టుగా తెలుస్తోంది. సో నెక్స్ట్ ఏం జరగబోతుందో చూద్దాం. ప్రెస్ మీట్ ప్రస్తుతం అయితే క్యాన్సిల్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. రాత్రి గొడవ మరింత పెద్దదై మోహన్ బాబు వైపు నుంచి కూడా కొంత నెగిటివ్ ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే జర్నలిస్ట్ మీద దాడి జరగటం, అందరూ ఖండించడం, మోహన్ బాబు ఇంత అహంకారంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదని చెప్పడం. సో ఇవన్నీ చూసిన తర్వాత ఆయన కూడా హాస్పిటల్లో కొంత రెస్ట్ మోడ్లో ఉన్నారు. ఎందుకంటే ఆయన కూడా హై బీపీ అయిపోయింది.
ఆరోగ్యం కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఆలోచనలు చేసుకుని మనోజ్తో రాజీకి రావటమే మంచిదని చెప్పి అభిప్రాయపడుతూ ఇదంతా నడిపించినట్టుగా తెలుస్తోంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ రాజీ ప్రయత్నాలు మరింత సఫలమవుతాయా, లేదంటే మళ్ళీ ఏమన్నా బ్యాక్ స్టెప్ ఏమన్నా వేసే పరిస్థితి మనోజ్ నుంచి ఏమన్నా ఉంటుందా చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.